జయ సద్గురు ప్రభు మహారాజునకు జై. పూర్ణానంద తాతయార్య సద్గురు ప్రభు మహారాజునకు జై. యమలామ నాగమాంబ సమేత భైరవ స్వామి సద్గురు ప్రభు మహారాజునకు జై. మాతా కరుణాతరంగిణి సత్యమాంబ కరుణానంద వెంకటార్య సద్గురు ప్రభు మహారాజునకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికను అలంకరించినట్టు మహా పెద్దలకు అందరికీ కూడా, అమ్మలకి అయ్యలకి కూడా నా ద్వాదశ వందనం తెలుపుతూ, వందనమిదిగో గురునకు, వందే గురు చరిత్ర సంగ్రాహునకు, వందే సుబోధోక్తికిన్ వందనమిదిగో గురిని నామారూపంబునకును, వందనమిదిగో గురుస్థలమునకును, వందనామిదే గురు భక్త బృందమునకు, వందే సమర సాజ్ఞాన వాగ్మానస గోచరణకు, వందనంబిది పూర్ణ బోధకు పాత్రులై గురు పూజ చేసిన భేద బుద్ధులు విడచి గురిని పాదముల పూజించి భక్తుని రూపంబునకును, వందనమిదిగో గురుస్థలమునకును. బ్రహ్మమందాత్మైక్య భావంబు చెందితే, బ్రహ్మమందు ఆత్మైక భావంబు చెందితే అజ్ఞాన వృత్తులు ననగిసుండు, అజ్ఞాన వృత్తులు ననగిన పిమ్మట అవివేక వృత్తులు ననగిసుండు, అవివేక వృత్తులు ననగిన పిమ్మట అభిమాన వృత్తులు ననగిసుండు, అభిమాన వృత్తులు ననగిన పిమ్మట రాగాదులెల్ల విరాగమౌను, రాగములు పోయిన కర్మముల గలుగు, కర్మములు పోయిన నిర్మల జ్ఞాని యగును. రమ్య గుణధామ భద్రాతి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. అంటే గురుస్వరూపం ఎలాంటిదనంటే పిండ బ్రహ్మాండముల మీరు పెద్ద నీవు గురుదేవా, అండంలోని నీవే, పిండంలో పిండ బ్రహ్మాండముల మీరు పెద్ద నీవు, అండ పిండాండములలోన అణువు నీవే, విశ్వరూపం కాని చిన్నదా విశ్వంలో చిన్న చిన్న జీవి కానించి ఆగతత్వం వరకు ఎన్ని నీ రూపమే చిన్న చిన్న యగుట. స్వామి గురుదేవా నేను నిన్నెట్లు కొలుతు ప్రధాన పురుష. నేను ఏ రూపంలో కొలాలి గురుదేవా అంటే నేను నిన్నెట్లు కొలుతు ప్రధాన పురుష, ధ్యానము నేను చేసేదా ప్రధాన ధ్యాన జ్ఞాన జ్ఞానముల మీరేదా. జ్ఞానం వేరు, అజ్ఞానం వేరు. జ్ఞాన అజ్ఞానాలు మీరి జ్ఞానము నేను చేసేదా ప్రధాన ధ్యాన జ్ఞాన జ్ఞానముల మీరేదా. జ్ఞాన జ్ఞాన ప్రజ్ఞాన జ్ఞాన విజ్ఞానములకు జ్ఞానివైనట్టు నిన్ను.